యాభై రెండేళ్ళ నుండి ఉన్నాం సార్ మేము ఈడ.
ఆ,
యాభై రెండు సంవత్సరాల నుండి వచ్చి లేపుతున్నారు మమ్మల్ని.
ఆ,
ఇప్పుడు సడన్గా వచ్చి లేపుతున్నామంటే మేము ఏడికి పోవాలా?
ఉమ్,
ఆ?
మేము ఏడున్నాం సార్?
ఏడు ఉండాలా మేము?
మేము మాకు ఇల్లు లేదు, ఏం
ఉమ్,
మేము ఒక పోలీసు వాళ్ళని తోలుకొస్తాము,
లేదు. ఏ మేము బీదోళ్ళం.
ఆ,
మేము వాళ్ళని తోలుకొస్తాము, వాళ్ళని వీళ్ళని తోలుకొస్తాము,
ఉమ్,
బెదిరిస్తున్నారు సార్,
మేము ఏమి లేపుతాము ఇండ్లు అని చెప్పి అంటున్నారు.
ఉమ్, ఉమ్.
మమ్మల్ని బెదిరిస్తున్నారు.
బెదిరిస్తున్నారు మమ్మల్ని.
యాభై సంవత్సరాల నుండి కాడి యాభై సంవత్సరాల నుండి మీ కాడికి ఇంతవరకు ఎవరు రాలేదా?
ఎవరు వచ్చిపోయినారు సార్, వచ్చిపోయినారు,
రాలేదు సార్, అయినా మాతో
ఆ,
కానీ మాట్లాడలే ఎవరు.
మాట్లాడలేదు సార్.
ఆ,
లేపుతామని కూడా అనలేదు.
ఉమ్,
ఒక నెంబర్లు వేసుకున్నారు, పోతున్నారు, రావడం పోవడమే.
చూసుకొని వెళ్ళిపోవడం స్థలాలు.
ఇప్పుడు సడన్గా వచ్చి పొక్లింగ్ తెచ్చి లేపినారు ఒక ఇండ్లు.
ఉమ్,
మా ఇంట్లో పడగొట్టినారు సార్.
ఆల్రెడీ లేపినారు ఒక ఇండ్లుని.
ఆ, ఆ, ఆ,
మేము అడ్డం పన్నాను, మేము అడ్డం పన్నాము అందరూ
మేము అడ్డం పన్నాం సార్ ఆడ.
ఆ.
పొక్లింగ్ అడ్డం పన్నాం. వాళ్ళు ఏం చేసినారంటే
ఓకే,
అన్ని సిమెంట్ ముందర అన్ని పగలగొట్టినారు.
మీరు పొక్లింగ్ అడ్డం పడతారా, మేము అందరం దొరికొస్తామని చెప్పి పోయినారు. ఇప్పుడు
మీరు ఇప్పుడు కట్టుకున్నారా అది మీ సొంత డబ్బులతోటి? మీ సొంత మీరు
సొంతం డబ్బులతోనే మళ్ళా మూడు లక్షలు ఆ ఇండ్లు మాది.
మా సొంత డబ్బులతోనే
మూడు లక్షలు పెట్టి ఇండ్లు
మీ సొంత డబ్బులతో కూలి
మేము వేసుకున్నాం
కట్టించినాక వచ్చి లేపుతామంటున్నారు
మీ సొంత డబ్బులతో కూలి పని
వేసుకున్నాం.
కూలి పనితోనే.
మీ సొంత డబ్బులతో కూలి పని గీలి పని చేసుకొని ఇక్కడనే యాభై సంవత్సరాల నుండి ఉంటున్నారు.
ఆ ఉంటున్నాం,
అవును
ఇప్పుడు అధికారులు వచ్చేసి మిమ్మల్ని ఉన్న పలంగా కాల్ చేయమంటున్నారు.
కాల్ చేయమంటున్నారు.
చేయమంటున్నారు.
మీకు ఇండ్లు గిండ్లు ఎలాంటివి ఏం లేవా?
లేవు సార్,
ఏం లేవు,
ఏం లేవు,
ఎక్కడైనా సొంత స్థలాలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు,
లేవు సార్.
ఏం లేవు.
సొంతం కూడా లేవు ఎవరికి.
మీరు అడగలేదా మళ్ళా?
ఆధార్ కార్డులో కూడా చూసుకోరు ఏమన్నా సెల్ఫ్
ఈ స్థలం మీద ఆధార్ కార్డు వచ్చింది, ఈ స్థలం మీద రేషన్ కార్డు వచ్చింది, ఈ స్థలం మీద ఓటర్ లిస్టులు
ఓట్ల లిస్టు కార్డు వచ్చింది.
అన్ని వచ్చినాయి,
అన్ని కరెంటు మీటర్లు ఈ స్థలం మీద ఉంటాయి.
ఉమ్.
మేము ఆడికి పన్ను కడతాము ఈ స్థలానికి అని కూడా అడిగినా నేను.
మీ పేర్ల మీదే కరెంటు బిల్లులు అన్నీ ఉన్నాయా ఇక్కడ?
అన్ని ఉన్నాయి, అన్ని
కరెంటు బిల్లు ఉన్నాయి,
అన్నీ ఉన్నాయి
ఉన్నాయి.
మీటర్లు ఉన్నాయి, కరెంటు బిల్లులు ఉన్నాయి.
దాదాపు ఎన్ని సంవత్సరాలు?
యాభై సంవత్సరాలు
యాభై రెండు సంవత్సరాలు అంటే మధ్యలో కొన్ని వచ్చినాయి సార్ మీటర్లు, మధ్యలో కొన్ని తెచ్చుకున్నాం అంతే, పన్నులు ఉండం.
యాభై సంవత్సరాలు అంటే ఆ, అనుభవంలో ఉన్నారు మీరు. యాభై సంవత్సరాలు అంటే అనుభవంలో ఉన్నారు. ఉమ్, ఇప్పుడు వచ్చి లేపమంటున్నారు మీరు.
లేపంటున్నారు.
లేపమంటున్నారు సార్.
ఆ, మీకైతే ఎలాంటిది ఇంతవరకు మీకు సొంత స్థలాలు లేవు, ఏం లేవు.
లేవు
ఏం
లేవు సార్,
లేవు.
లేవు.
మీరు అడగకపోయినారా ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ని?
మా అన్ని అడుగుతున్నాం
అడిగినాం సార్,
అడిగినాం సార్, అడిగితే మేము లేపాలా ఖచ్చితంగా, మేము బడి గుడి కట్టాలా,
సార్, మేము అన్ని అడుగుతున్నాం.
వేయాలా తీరాలా
ఆ,
మేము హాస్పిటల్ కట్టాలా అంటున్నారు.
అంటున్నారు సార్.
ఆడి వరకు లేపాలా, గుడి వరకు లేపాలా, హాస్పిటల్ కట్టాలా మేము
ఆసుపత్రి కట్టాలంట.
అంటున్నారు.
అంటున్నారు. పొక్లింగ్ అదేందో అంబులెన్స్లో సందులు చూస్తున్నారు, కాంపౌండ్ కడతామంటున్నారు, అన్నీ కట్టాలా మేము, మీరు లేయాలంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ గుడి వరకు వేయాలంటున్నారు సార్.
మేమైతే లేయము అంటున్నాం. ముసలోళ్ళు ఉన్నారు, సన్న పిల్లలు ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు లేయారంటే ఎట్లా లేచిపోవాలా మేము? మేము లేయము.
ఉమ్.
తలకాయలు పగులుతాయా?
యాటుకోబే.
మేము ఎస్టీ వాళ్ళం సార్, మేము దంపలు అల్లుకొని బతికేటోళ్ళం మేము.
నేను ముసల్దాని సార్, నాకు కొడుకులు లేరు, ఎవరు లేరు. నేను ఇది కొని ఏడ పెట్టుకో, ఏడ పట్టాలా,
మేము దంపలు అల్లి బతికేటోళ్ళం మేము
కొద్ది ముందర.
ఏడ కట్టుకోవాలా నేను? ఎవరు ఏడ బాడిగలు దొరుకుతాయా?
బతికేటోళ్ళం సార్ మేము.
ఇప్పుడు దాదాపుగా యా దాదాపుగా దాదాపుగా యాభై సంవత్సరాల నుండి దాదాపుగా యాభై సంవత్సరాల నుండి ఇక్కడనే నివసిస్తున్నారు.
ఆగండి.
వీళ్ళకి ఎలాంటి పట్టాలు కానీ ఎలాంటి భూములు కానీ ఇంతవరకు ఇచ్చిన దాఖలు లేవు. కానీ ఉన్న పలంగా గవర్నమెంట్ అధికారులు వచ్చి వీళ్ళని మీరు ఇప్పటికిప్పుడు పోవాలి, మేము జేసీబీలు జేసీబీ తీసుకొచ్చి మీ ఇల్లు కూడగొడతాం మిమ్మల్ని అని బెదిరిస్తున్నారని బాధితులు చెప్తున్నారు. దీని పట్ల స్థానిక ఎమ్మెల్యే బుడ్డరాజరెడ్డి గారు, ఉన్నతమైన అధికారులు పరిశీలించి వీళ్ళకి ఏదో ఒక దిశగా న్యాయం చేయాలని ఈ ప్రజలు కోరుతున్నారు. వీళ్ళు బాధితులు. దీని దీనిపై వీళ్ళు వీళ్ళు ఎస్టీ కులానికి చెందిన గిరిజన కులాలకు చెందిన వ్యక్తులు చేసుకుంటే తినాలా, లేకపోతే లేదు. అలాంటి వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు కదా అని అధికారులు కానీ వీళ్ళకు నోటీసు కానీ ఏంటివైనా జారీ చేసి వీళ్ళకు ఉండడానికి ఏదైనా ఇండ్లు చూపించి చేస్తే బాగుంటుందని వీళ్ళు కానీ అదే కోరుకుంటున్నారు. దీని పట్ల ఉన్నతమైన అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి, స్థానిక ఎమ్మెల్యే బుడ్డరాజరెడ్డి కానీ స్పందించి దీనికి వీళ్ళకి న్యాయం చేయమని వీళ్ళు కోరుతున్నారు.